ఒకప్పుడు alcohol తీసుకునే వాళ్ళలోనే fatty liver, cirrhosis of liver అనేది చూసేవాళ్ళం. అయితే ఇప్పుడు alcohol ఇంటేక్తో సంబంధం లేకుండా చాలా మందిలో fattyliver చూస్తున్నాం. ఏంటి fattyliver? Let's know.
Let them know, uncle. Let them know.
నార్మల్గా మనం ఫుడ్ తీసుకున్నాక అది గ్లూకోజ్ కింద కన్వర్ట్ అయ్యి ఎనర్జీగా సెల్స్కి ఇవ్వడానికి వెళ్తుంటుంది. అయితే బాడీ గ్లూకోజ్ వాడేసుకోగా మిగిలిపోయిన గ్లూకోజ్ని స్టోరేజ్ ఫామ్లో లివర్లో గ్లైకోజన్గా, ఎడిపోస్ టిష్యూలో ఫ్యాట్గా కన్వర్ట్ అవుతూ ఉంటుంది. లివర్కి గ్లైకోజన్గా స్టోరేజ్ కెపాసిటీ అనేది ఒక లిమిటెడ్ క్వాంటిటీలో ఉంటుంది. ఆ లిమిట్ ఎప్పుడైతే దాటిపోతుందో లివర్ యొక్క సెల్స్ అన్నీ కూడా గ్లైకోజన్తో డిపాజిట్ అవుతున్నప్పుడు fattyliver కింద కన్వర్ట్ అవుతుంది. ఇందులో 3 గ్రేడ్స్ ఉంటాయి: grade 1, grade 2, grade 3. Amount of liver cells fat స్టోరేజ్ని బట్టి గ్రేడింగ్ చేస్తుంటాం. అసలు దీనికి మెయిన్ కారణం ఏంటి? The root cause. ఒకటి, ఎప్పుడైతే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది పెరుగుద్దో alcohol తీసుకోని వాళ్ళల్లో కూడా ఈ fattyliver అనేది చాలా ప్రామినెంట్గా ఉంటుంది. అండ్ ఇంకా కొన్ని diseases like auto immune disorders, diabetes ఉన్న వాళ్ళల్లో కూడా fattyliver కామన్గా ఉంటుంది. alcohol తీసుకోవడం వల్ల లివర్ యొక్క సెల్స్ డ్యామేజ్ అయ్యి వాటికి ఉన్న రీజనరేటివ్ కెపాసిటీ వల్ల డ్యామేజ్ అవ్వడం, హీల్ అవ్వడం, డ్యామేజ్ అవ్వడం, హీల్ అవుతూ ఉంటాయి. ఒక కెపాసిటీ ఆఫ్ రీజనరేషన్ దాటిపోతే లివర్ కూడా ఆ రీజనరేషన్ని ఆపేసి ఒక స్టిఫ్నెస్లోకి వెళ్ళిపోతుంది, అంటే ఫైబ్రోసిస్ అంటాం. అప్పుడు that is where cirrhosis of liver అనేది స్టార్ట్ అవుతుంది. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని ఎలాగైతే అంటారో, fattyliver గ్రేడ్ 3 వరకు కూడా is reversible. అది మీ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ ద్వారా కానీ, మీ డైట్ ప్యాటర్న్స్ కానీ, మీ స్లీప్ ప్యాటర్న్స్ కానీ, మీరు తీసుకునే ఆహార విధానాలు, వీటన్నిటి ద్వారా మీ షుగర్ కంట్రోల్లోకి తెచ్చుకోవడం కానీ, or any other disorders, whatever is the cause, కంట్రోల్లోకి కనుక తెచ్చుకోగలిగితే ఈ fattyliver అనేది రివర్స్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీన్ని గనక అలాగే వదిలేస్తే నాన్ ఆల్కహాలిక్ fattyliver కాస్త నాన్ ఆల్కహాలిక్ స్టియటో హెపటైటిస్ అంటే లివర్ ఇన్ఫ్లమేషన్లోకి వెళ్ళి ఆ తర్వాత సిర్రోసిస్ ఆఫ్ లివర్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇలా ఎప్పుడైతే లివర్ సిర్రోసిస్లోకి వెళ్తుందో దానికి ట్రీట్మెంట్ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్. ఈ సిర్రోసిస్ ఎప్పుడైతే వస్తుందో చాలా మందికి Liver cancer risk కూడా పెరుగుతుంటుంది. సో fattyliver ఉన్న స్టేజ్లోనే మీరు గుర్తించుకుని వెంటనే గనక మీ హెల్త్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకోగలిగితే you can live a good lifestyle. అయితే ఈ fattyliver ఎలా తెలుసుకోవచ్చు? ఒక సింపుల్ Ultrasound అబ్డామెన్ చేయించడం వల్ల మనకి fattyliver గ్రేడ్ తెలుస్తుంది. Fibroscan అంటే ఒక నాన్ ఇన్వేజివ్ టెస్ట్ మీ లివర్ యొక్క స్టిఫ్నెస్ ని తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. The earlier the grade of Fibroscan or fatty liver, the more you can reverse it. So start making good healthier choices. Alcoholic liver disease అంటే alcohol తీసుకునే వాళ్ళు అట్లీస్ట్ ఇప్పుడన్నా మీరు alcohol తీసుకోవడం ఆపేస్తే ఇప్పుడు వరకు జరిగిన డ్యామేజ్ ఏదైతే ఉందో ఫర్దర్గా ప్రోగ్రెస్ అవ్వకుండా అక్కడి నుంచి దాన్ని కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. Thank you.